హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నేను సెక్టార్ మీటింగ్కి వచ్చాను. అయితే నాకు కొన్ని కొన్ని చిన్న చిన్న మొక్కలు కనిపించినాయి. ఇవి చూడండి, ఇవి కాఫీ కలర్ రంగులో ఉన్నాయి అన్నమాట, బ్రౌన్ కలర్స్ ఉన్నాయి. అయితే ఇవి ఎలాంటంటే గడ్డి మట్టల్లాగా పెరిగి పువ్వులుగా చాలా బాగున్నాయి అన్నమాట. నాకు చూసేటప్పటికి వీడియో చేయని అనిపించింది అన్నమాట. చూడండి, చాలామందికి తెలుసు, ఎక్కువ పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఈ అందాలు. అయితే సిటీలో ఉన్న వాళ్ళకైతే తెలియదండి. ఇవి ఎంత అందంగా ఉన్నాయో చూడండి, అసలు చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్క మట్టలాగా ఉంది, ఇది గడ్డి మట్ట. ఫ్లవర్స్ వచ్చేసి బ్రౌన్ కలర్స్లో ఎంత అందంగా ఉన్నాయో చూడండి. చూసినంత లెక్క అంత అందంగా ఉన్నాయి అన్నమాట. అంటే నిజంగా దేవత దేవునికి స్తుతులు చెల్లించాలి. ఈ దారి పొడుగునా ఇంకా ఎన్నున్నాయంటే ఇంకా వెళ్ళేంత వరకు కూడా అలాగే ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి, అన్ని చక్కని పైరుగాలికి అంత అందంగా ఊగుతున్నాయి అన్నమాట. హ్యాపీగా ఉన్నట్టున్నాయి. ఇవి మొత్తం వచ్చేసి ఇది ఒక పెద్ద ఖాళీ ప్లేస్లా ఉందండి. ఈ ఖాళీ ప్లేస్లో ఎంత దూరం చూసినా మీకు ఎలా చూపించాలి, ఇవిగోండి దగ్గరగా చూపిస్తాను. చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా ఫ్లవర్స్లా ఉన్నాయి అన్నమాట. అదే ఇవి ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్స్లా ఉన్నాయి అన్నమాట. ఇవిగోండి ఈ మొక్కలు, ఇవి గడ్డి మొక్కలైనా కూడా చాలా హ్యాపీగా ఉన్నాయి. వీటిని చూసి మనం అనుకోవచ్చు వీటికి ఏ దిగులు లేదు, ఎందుకంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఇవి ఇలా జీవిస్తూ ఉన్నాయి కాబట్టి. ఇంకా వెళ్ళినంత దూరం కూడా ఇవన్నీ కూడా ఇవే ఉన్నాయి అన్నమాట. వీడియోలు ఎంతవరకు కనిపిస్తుంది నాకైతే అర్థం కావట్లేదు, కానీ తీస్తున్నాను వీడియో. కానీ అన్నీ ఇవే మొక్కలు అన్నమాట. ఇంకా చూసినంత లెక్క. దగ్గరగా చూపిస్తా చూడండి. ఇది ఒక ఫ్లవరు, ఎంత బాగున్నాయో చూడండి. ఇవి మీకు దగ్గరగా చూపిస్తాను. అసలు ఎక్కడ చూసినా చాలా చాలా ఎక్కువ ఇవే మొత్తం ఉన్నాయి అన్నమాట. కంటికి కనిపించినంతగా ఉన్నాయి.
ఇవిగోండి, అసలు ఎంత అందంగా ఉన్నాయో కదా. నాకైతే ఈ ప్రకృతి అంటే చాలా చాలా ఇష్టం. దేవుడు చేసిన అద్భుతాలలో మనము ఈ ప్రతిదీ వర్ణించలేమన్నమాట. మాటలకి అందని వర్ణన, అందము దేవుడు ఇచ్చిన ప్రకృతి అన్నమాట. చూడండి, చూసినంత లెక్క అన్నీ ఊగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ బ్రౌన్ కలర్స్ ఫ్లవర్సేనన్నమాట. ఇవి కూడా చూపించాలనుకుంటారేమో కొంతమంది, కానీ నాకైతే ఇవే అందం అనిపించింది. కల్మషం లేని అందం ఇంతకంటే ఇంకేముంటుందండి లోకంలో. అసలు ఎంత బాగున్నాయో చూడండి. చూసినంత లెక్క ఇవే ఉన్నాయండి. ఓకే అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అంటే ఇందాక వీడియో చేసినప్పుడు అక్కడైతే కొంచెం కొంచెమే ఉన్నాయి, ఇక్కడైతే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. పైగా గాలికి ఎంత రెపరెపలాడుతున్నాయి అంటే అంత అందంగా ఉన్నాయి అన్నమాట. సో కాబట్టి దగ్గరగా చూపిస్తా చూడండి, ఎంత హాయిగా నవ్వుకుంటున్నాయి చూడండి. ఇంత స్వచ్ఛదనము ఎక్కడ దొరుకుతుందండి? నాకైతే దొరికింది. నేనైతే చాలా హ్యాపీ. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళకైతే ఇది చాలా చాలా ఇష్టంగా ఉంది. చూడండి, కనిపించినంత లెక్క కూడా ఇవి ఒక తోటలా, ఒక రైతు వేసిన తోటలా ఉందన్నమాట చూడటానికి. ఇంకా ఇంకా ఈ లెక్క మొత్తము చివరి వరకు కూడా ఇవే ఉన్నాయి అన్నమాట. ఇవి గడ్డి పువ్వులు. ఈ చక్కని గాలికి ఇవి ఎంత హ్యాపీగా ఉన్నాయో చూడండి. కనిపిస్తున్నాయా? జూమ్ చేశాను. అసలు ఎంత బాగున్నాయో చూడండి. దేవుడిచ్చిన ప్రకృతి గాలికి హ్యాపీగా కలిసి ఆడుకుంటున్నట్టు ఉన్నాయి అన్నమాట. చిన్నపిల్లలు ఆడుకుంటున్నట్టు ఉందన్నమాట నాకైతే. ఇవన్నీ చిన్న చిన్న ఊసులు చెప్పుకుంటున్నట్టు, మాట్లాడుకుంటున్నట్టు, ఆడుకుంటున్నట్టు కనిపిస్తున్నాయి నాకైతే. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. దేవాతి దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఎన్ని స్తుతులు చెల్లించినా ఆయనకి తక్కువేనన్నమాట. ఈ ప్రకృతి అందాన్ని, ఈ చిన్న చిన్న వాటికి నేను ఇట్లా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా పెద్ద పెద్ద వాటికైతే నేను ఎలా ఉంటానో నాకే తెలియదు. ఓకే అండి, బాయ్.